Welcome to Janam Mata. నేను మీ చంద్ర. ఇంకొక నాలుగు రోజుల్లో ఫలితాలు వెలువడనున్నాయి. ఈ నేపథ్యంలోనే ఏపీలో ఎవరు గెలుస్తారని పెద్ద ఎత్తున చర్చలు జరుగుతుంది. ఇదే మొత్తంలో పెద్ద ఎత్తున పందాలు కూడా జరుగుతున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని కొందరు వేస్తుంటే, లేదు కూటమి గెలుస్తుందని మరికొందరు వేస్తున్నారు. అయితే హోరాహోరీగా పందాలు జరుగుతున్నాయి. అయితే పందాల జోలికి వెళ్ళొద్దు అంటున్నారు. మరి ఇదే నేపథ్యంలో పందాల రాయులకి ఎప్పుడెప్పుడు ఎగ్జిట్ పోల్స్ వస్తాయని ఆతృతగా చూస్తున్నారు. ఇదే నేపథ్యంలో Q mega amaze political solutions అని చెప్పేసి ఒక సర్వే సంస్థ అనొచ్చు, లేదంటే ఎగ్జిట్ పోల్స్ ఎన్నికలకు ముందు వీళ్ళు సర్వే చేశారు, ఎన్నికల తర్వాత సర్వే చేశారు. ఆంధ్రప్రదేశ్ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వస్తుందా లేదంటే వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి వీళ్ళు క్లియర్ కట్ క్లియర్ కట్గా వచ్చారు. అయితే ఖచ్చితంగా వీళ్ళు చెప్పిన లెక్కలు ఏంటంటే వైఎస్ఆర్సీపీ నూట పద్నాలుగు ఎమ్మెల్యే స్థానాలు గెలుచుకుంటుంది అని చెప్పుకొచ్చి వీళ్ళు చెప్పుకొచ్చారు. అదేవిధంగా ఇరవై ఒక్క ఎంపీ స్థానాలు కూడా గెలుస్తుంది అని చెప్పుకొచ్చారు. అయితే టీడీపీ జనసేన బీజేపీ పొత్తుతో వచ్చినప్పటికీ కేవలం ముప్పై ఎనిమిది సీట్లకు మాత్రమే వీళ్ళు పరిమితం కాబోతున్నారు. ఒక మూడు సీట్లు టీడీపీ జనసేన బీజేపీకి ఎంపీ సీట్లు టఫ్ ఫైట్ ఎంపీ స్థానాలు వస్తున్నాయని చెప్పేశారు. అయితే టఫ్ ఫైట్ సీట్లు కూడా వీళ్ళు చెప్పుకొచ్చారు. అంటే నూట పద్నాలుగు సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ముప్పై ఎనిమిది సీట్లు టీడీపీ జనసేన బీజేపీ కూటమికి వస్తాయంటే ఇరవై మూడు సీట్లు టఫ్ ఫైట్. అంటే గతంలో chandrababu నాయుడు గారు గెలిచిన సీట్లన్నీ టఫ్ ఫైట్ గా ఉన్నాయి. ఖచ్చితంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే నూట పద్నాలుగు సీట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. అంటే ఈ ఇరవై మూడు సీట్లు ముప్పై ఎనిమిది ప్లస్ ఇరవై మూడు ఇవన్నీ కూడా వీళ్ళు గెలుచుకున్నప్పటికీ ఖచ్చితంగా అరవై ఒక్క సీట్లు టీడీపీ జనసేన బీజేపీ గెలుచుకున్నప్పటికీ ఇక్కడ చూసుకున్నట్లయితే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి నూట పద్నాలుగు నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్తున్నారు. అయితే ఇక్కడ టఫ్ ఫైట్ లో ఇరవై మూడు సీట్లు ఇచ్చారు. ఇరవై మూడు సీట్లు కూడా టీడీపీ జనసేన బీజేపీ గెలుచుకున్నప్పటికీ ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే ఈ సంవత్సరం అధికారంలోకి రాబోతుందని వీళ్ళు క్లియర్ కట్ గా చెప్పారు. దీనికి తోడు వీళ్ళు ఖచ్చితంగా ఎంతమంది, వీళ్ళ టీం ఎంతమంది ఉన్నారు, టీం మేనేజ్మెంట్ ఎంతమంది ఉంది, మొత్తం అంతా కూడా క్లియర్ కట్ గా ఇచ్చారు. కాబట్టి వీళ్ళు ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. ఫోన్ నెంబర్ తో సుద్ధా వీళ్ళు ఇచ్చారు. ఇక్కడ చూసుకోవచ్చు, ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారంటే హైదరాబాద్ లోని వీళ్ళ సంస్థ ఖచ్చితంగా ఫోన్ నెంబర్ తో సుద్ధా ఇచ్చారు. కావాలంటే వీళ్ళకి పూర్తి డీటెయిల్స్ అంటే ఛాలెంజ్ చేశారు అనమాట. ఖచ్చితంగా ఈ నెంబర్ ఖచ్చితంగా వస్తుంది, ఎన్నికల తర్వాత ఎవరికైనా డౌట్ ఉంటే ఇప్పుడే ఫోన్ చేయండి, కాబట్టి మేము క్లియర్ కట్ గా పూర్తిగా చెప్తా ఉన్నారు. అంటే వీళ్ళకి ఎంత డెప్త్ గా వీళ్ళు వెళ్ళి తెలుసుకున్నారంటే అంత డెప్త్ గా వెళ్ళి తెలుసుకున్నారు. అర్ధరాత్రి పన్నెండు రెండు నాలుగు గంటల వరకు మహిళలు పోలింగ్ బూత్ దగ్గర నిలబడి మరి ఎందుకు ఓట్లు వేశారు, విదేశాల్లో ఉన్న వాళ్ళు, పక్క రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు మన రాష్ట్రానికి ఎందుకు వచ్చి ఓట్లు వేశారు, ఇట్లాంటివి అన్ని అంశాలపైన వీళ్ళు కూలంకుషంగా చర్చించారు. కూలంకుషంగా చర్చించి ఖచ్చితంగా ప్రజల నాడిని పట్టుకొని నూట పద్నాలుగు సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయని క్లియర్ కట్ గా చెప్పారు. అదేవిధంగా ముప్పై ఎనిమిది సీట్లు టీడీపీ జనసేన బీజేపీకి వస్తాయని చెప్పారు. అదేవిధంగా ఇంకో ఇరవై మూడు సీట్లు ఆ టఫ్ ఫైట్ లో ఉన్నాయి. మరి ఈ టఫ్ ఫైట్ లో ఉన్న సీట్లు అన్నీ కూడా టీడీపీ జనసేన బీజేపీ కూటమి గెలుచుకున్నప్పటికీ వీళ్ళ లెక్కల ప్రకారం నూట పద్నాలుగు సీట్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళా అధికారంలోకి రాబోతుంది. దీంట్లో ఎటువంటి డోకాను లేదు. ఆరు నూరు అయినా నూరు ఆరు అయినా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది అని చెప్తుంది. అయితే గతంలో ఇరవై రెండు ఎంపీ స్థానాలు గెలిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈసారి ఇరవై ఒక్క ఎంపీ స్థానాలకే పరిమితం కాబోతుంది. ఒక్క ఎంపీ స్థానం కోల్పోయే అవకాశం ఉందంటే ఇక్కడ మూడు ఎంపీ స్థానాలు టీడీపీ జనసేన బీజేపీ గెలుస్తుంది. అంటే ఒక్క ఎంపీ ఈ స్థానం టఫ్ ఫైట్ ఉంది. మరి ఈ ఎంపీ స్థానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్నట్లయితే గతంలో గెలిచిన ఇరవై రెండు ఎంపీలు మళ్ళా క్లియర్ కట్ గా వీళ్ళు గెలుచుకోబోతున్నారు. అయితే ఇక్కడ చిక్కు ఏంటంటే గతంలో వచ్చిన నూట యాభై ఒక్క స్థానాలు ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రావట్లేదు అని మనకు క్లియర్ కట్ గా తెలుస్తుంది. ఎందుకు అంటే గతంలో నూట యాభై ఒక్క సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తే నూట యాభై ఒక్క సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తే ఈసారి కేవలం నూట పద్నాలుగు మాత్రమే రానున్నాయి అని చెప్పేసి వీళ్ళు చెప్పుకొచ్చారు. అంటే నూట పద్నాలుగు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రానున్నాయని చెప్పుకొచ్చారు. అంటే ఖచ్చితంగా దాదాపు వీళ్ళ లెక్కల ప్రకారం చాలా సీట్లు కోల్పోవాల్సి వస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని మనకి తెలుస్తుంది. ఎందుకు ఇంత పెద్ద ఎత్తున సీట్లు కోల్పోతున్నాము అని మనకి అనాలిసిస్ కనుక చేసుకుంటే ఓవరాల్ గా ఇరవై ఏడు సీట్లకు పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోల్పోతుంది. గతంలో వచ్చిన సీట్లలో నూట యాభై ఒక్క సీట్లలో దాదాపు ఇరవై ఏడు సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోల్పోతుంది. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి గట్టి ప్రతిపక్షంగా ఆ ఇక్కడ ఉన్నదని మనకు తెలుస్తుంది. అయితే ఇక్కడ టఫ్ ఫైట్ సీట్లు ఉన్నాయనుకోండి, ఆ టఫ్ ఫైట్ సీట్లలో ఒక పది సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినా కూడా ఇంకా దాదాపు పదిహేడు సీట్లకు పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోల్పోవాల్సి వస్తుంది. మరి ఏదేమైనప్పటికీ గతంలో గెలిచిన సీట్లన్నీ అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రావు, కొద్దిగా మెజార్టీ తగ్గుతుంది, సీట్లు తగ్గుతాయి. ఏదైతే గతంలో ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు ఇట్లా మెజార్టీ సాధించారో అక్కడ కొన్ని ఆ ఓట్లు కూడా తగ్గుతాయి. ఓట్లు తగ్గినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్లియర్ కట్గా అధికారంలోకి రాబోతుందని చెప్పేసి ఆ వీళ్ళు చెప్తున్నారు. మరి ఏదేమైనప్పటికీ వీళ్ళు ఛాలెంజ్ విసిరి మరి ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు కాబట్టి ఈ సర్వేని ఖచ్చితంగా నమ్మశక్యంగా ఉందని చెప్పేసి ఆంధ్రప్రదేశ్, ఏపీ, తర్వాత తెలంగాణ, టీఎస్ ప్రజలు పెద్ద ఎత్తున నమ్ముతున్నారు. దీంతో మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా ఒక్కోసారి సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి సీట్లో కూర్చుంటున్నారని మనకు క్లియర్ కట్గా అర్థం అవుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారు ఆల్రెడీ, మళ్ళా తన సీఎం పదవిని ఎవరికి ఆ వదులుకోవాల్సిన అవసరం లేదని చెప్పేసి ఆ Q mega amaze political solutions వారు క్లియర్ కట్ గా చెప్పారు. వీళ్ళ ఆఫీస్ అడ్రస్ కూడా ఇచ్చారు. Hyderabad Vijayanagara colony T S five triple zero five seven వీళ్ళు ఈమెయిల్ కూడా ఇచ్చారు. తర్వాత మొత్తం డీటెయిల్స్ పూర్తిగా డీటెయిల్స్ ఇచ్చి ఖచ్చితంగా ఏపీలో ఈసారి ఖచ్చితంగా అధికారంలోకి రాబోతుంది అన్న వైఎస్ఆర్సీపీ అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. దీనికి గల కారణాలు ఏంటి, ఏం కథ, అదేవిధంగా మళ్ళా నియోజకవర్గాల వరకు ఎవరు గెలుస్తున్నారు, ఎవరు ఓడిపోతున్నారు అన్నది కూడా వీళ్ళు పూర్తి డీటెయిల్స్ ఇచ్చారు. దాని కూడా గురించి వాటి గురించి కూడా చర్చించుకుందాం. అదేవిధంగా కొన్ని వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ లీడర్లు పెద్ద ఎత్తున ప్రచారం కూడా చేసుకుంటున్నారు. ఆల్రెడీ ఏదైతే ముహూర్తం ఫిక్స్ చేసుకున్నారో వైజాగ్లో ప్రమాణ స్వీకారం అని చెప్పేసి పెద్ద ఎత్తున చర్చలు జరుపుతున్నారు. దీనితో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితో వచ్చినప్పటికీ వాళ్ళు అంతర్గతంగా మీటింగ్లు పెట్టుకున్నప్పటికీ ప్రెస్ మీట్ పెట్టి ఖచ్చితంగా కూటమి అధికారంలోకి రాబోతుంది, ఖచ్చితంగా కూటమికి ఇన్ని సీట్లు రాబోతున్నాయని చెప్పిన దాఖలాలు లేవు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమో నూట యాభై ఒక్క సీట్లకు పైగా అధికారం వస్తున్నది, దీనికి దేశం మొత్తం మన వైపు చూస్తుందని చెప్పేసి బావుటంగా ప్రకటించాడు. అంటే ఖచ్చితంగా వాళ్ళకి నూట యాభై ఒక్క సీట్లు రాకపోయినా ఖచ్చితంగా గెలుస్తున్నామన్న ధీమాతో ఈ ప్రగల్భాలు పలుకుతున్నారు మనకు అర్థమవుతుంది. మరి ఏదేమైనప్పటికీ వాళ్ళ లెక్కలు వాళ్ళకు ఉంటాయి, మరి వీళ్ళ లెక్కలు వీళ్ళకు ఉంటాయి. మరి అయితే ఈ సర్వే సంస్థ ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి క్లియర్ కట్ గా నూట పద్నాలుగు సీట్లు రానున్నాయని తెలుస్తుంది. ఎంపీ సీట్లు ఇరవై ఒకటి, ముప్పై ఎనిమిది టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి, మూడు సి ఎంపీ సీట్లు టీడీపీ జనసేన బీజేపీ కూటమికి టఫ్ ఫైట్లో ఇరవై మూడు ఎమ్మెల్ ఇరవై మూడు మంది ఎమ్మెల్యే స్థానాలు, ఒక ఎమ్మెల్యే స్థానం ఉంది. ఓవరాల్ గా చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట పద్నాలుగు సీట్లతో అయినా అధికారంలోకి రాబోతుందని చెప్తుంది. మరి మీ అంచనా ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు రానున్నాయో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.